హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
శ్రీకామరికార కారుణ దారుణ లంకర శంకర సంసార బాబయ్య బాబ గర్భ సేవించు భావించు దండము వేదము విచారు. నీ పేరు చెప్పంగా నీళ్ళ నామరసు పొరడు పంగించే స్వామి సంగమయ్యా. నా తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావో జం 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 జమడికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలివే, ఆది పరాశక్తివే, లోకమాతవే, భవానివే, భక్త చింతామణివే, వరవరంభవే, శాంభవే. శ్రీశైలయల్లు, శనగరలు, పెదగరలు, సొంచెల్లు, కడుకూరియల్లు, విక్రూరియల్లు, కలకత్త కాళికమ్మ, బెజవాడ కనక దుర్గమ్మ, శాంతమాంకాళి దేవి నాయందు దేరేగల తల్లిలారా. నా తల్లి పార్వతమ్మ, నీకు వరాన పుట్టిన వరపుత్రుడు, నీకు ఇద్దరు కొడుకులున్నారు పార్వతి. పెద్ద కొడుకేమో వినాయకుడు, చిన్న కొడుకేమో కుమారస్వామి. నీకు ఇద్దరు కొడుకులుండగా నీ కడుపులో పుట్టినా నీకు బిడ్డలు కావాలని, నీ కడుపులో పుట్టినా నీకు కొడుకులు కావాలని నీ భర్త శంకరునితో పోరు పెట్టుకున్నావు. అలనాటి కాలం లోపల పార్వతమ్మ ఏమన్నదో చూడుండ్రి. ఓ నాదలోకాల శంకర, ఎంతో మందికి నువ్వు సంతానం ఇత్తన్నవయ్యా. అన్నం ఉన్నోళ్లకు పిలగలని ఎవరాలా, పిలగలు ఉన్నోళ్ళకేమో అన్నం ఇస్తలేవు. అవో బంగుళాలలో ఉన్నోళ్ళకేమో పిలగలని ఇయ్యడు దేవుడు. చెట్టు కింద బతికే భిక్షగానికి చూడుండ్రి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు డజన్ల కొద్ది పిలగలని ఇత్తన్నవయ్యా. ఆవో పార్వతమ్మ ఏమన్నది, నాదా నాకు వడగంగా నూరు మంది ఆడలు కావాలి, కోటి వేల మంది కొడుకులను అడుగట్టు అన్నవు పార్వతి. నీ భర్త శంకరుడు నీకు ఇవ్వను అనలేక ఉదముతోటి మూడు వస్తువులు కోరుకున్నాడు. చీడలేని పత్తిని పురుగు ముట్టలు పువ్వులు కప్ప ముట్టలు నీళ్ళు మూడు వస్తువులు ఇస్తే ముందు పూజ కట్టుకున్నాక తర్వాత పిల్లగలను అడిగడతారంటే అమ్మవారు పార్వతమ్మ భర్తతోని మంటు పంజాలు కట్టింది. కమ్మ సంకర పెట్టి బిందెనెత్తిన పెట్టుకొని నాలెక్క అడవి కచ్చి ఎన్నో కష్టాలు పడ్డవు పార్వతి. అవో నీ బాధ చూడలేక నీ భర్త శంకరుడు ఏమి చేసిండు? అడవిలో పార్వతమ్మ ఎడుతుంది. ఎంతైనా నాకు భార్యగానా, నాకు బాధ మీద నా అర్ధ భాగంలో దాచుకున్న పార్వతి అడవిలో ఏడుస్తున్నది అని ఎరనాటి కాలం లోపల శంకరుడు ఏమి చేసిండో చూడుండ్రి. అది భూలోక నగరము. భూలోక నగరం అంటే గిరి పర్వతం గిట్టుబాటు కాదా అని రంగులతో కొండలు కట్టిండు సత్యమైన యాదవులు. యాదవులు అనగా గొల్లలు. మరి గొల్లలు ఎట్లా పుట్టిండ్రు? ఆవు కడుపులో పుట్టిండు అంబోయరాజు, అంబోయరాజు కొడుకు కాంబోయరాజు, కాంబోయరాజు కన్న కొడుకు గటంబోయరాజు, గటంబోయరాజు కొడుకు జటంబోయరాజు, జటంబోయరాజు కొడుకు అయ్యాది రాజు, అయ్యాది రాజు కన్న కొడుకు అంగురాల రాజు, అంగురాల రాజు భార్య శాంతమరి, శాంతమరి కన్నది సారను పౌరవాడు ఎరగల్ల గంగురాజు.
గంగురాజుకు ముగ్గురు భార్యలు, పెద్ద భార్య మాణిక్య ప్రభ, రెండో భార్య చంద్రప్రభ, మూడో భార్య అందమైన సూర్యప్రభ. ఆమె సూర్యప్రభ గర్భాన పుట్టిండు ఉలరాజు పుట్టింది, తన భూలోకం పెరిగింది నాగలోకములో. నాగ ఉలరాజు ఉలరాజు భార్య వల్లవదేవి, వల్లవదేవి గర్భాన పుట్టిండు పంచపాండవుల సాటి గొల్లలైనా. పెద్దవాడు సింహాద్రి మహారాజు, రెండో వాడు పెద్దిరాజు, మూడో వాడు లోకరాజు, నాలుగో వాడు లోకరాజు, అందరికన్నా చిన్నవాడు సిలకల్ల పోలరాజు. మరి ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ కొరగిరి. ఆ రెండో వాడు పెద్దిరాజు రాజ్య పరిపాలన చేస్తాడు, దేశ పరిపాలనయంగా. ఎనకటి కాలం లోపల గొల్ల వాళ్ళకు సవల చావుల మంది ఉన్నది. ఆవుల మంది అంటే ఏట్ల ఉష్క కన్నా ఎంపిక ఉన్నది కానీ గొల్లల ఆవుల మంద లెక్క పెట్టతరం కాదు. మానడు సోడు ఆవారణ లెక్క పెట్టచ్చు ఆటగాడి గొల్లల ఆవుల మంద లెక్క పెట్టతరం కాదు. ఎనకటి కాలం లోపల యాప చెట్టు కొట్టలేదు, యాదవుడు గొల్ల హారాల చెట్టు కొట్టలేదు, రాఘవుడు గొల్ల పారేటి నీళ్ళ పుక్కులించి ఉంచలేదు. ఎనకటి కాలం లోపల గొర్రె కంగారు వినలేదు, గొల్లదానికి లంజిరిక వెరకలేదు. పుట్టకు తలా వేసి పండుకుంటే పురుగు పుట్టలేదు, ఎట్ట గొల్లలో వండుకుంటే ఏరు వాడలేదు, కాటంలో గొల్లోడు వండుకుంటే కనబడలేదు, మండకాడ గొల్ల వండుకుంటే పిడిగయ్యలేదు ఆడవయ్యా. ఓ మహేశ్వరా, ఈ మంద నాకు ఆగుతలేదు దేవుడు, ఈ మంద నాకు ఆగులేదు దేవుడు, ఈ మందని కాపాడ మహాశక్తిని తయారు చేసి మహేశ్వరుని నేను వేడుకుంటే ఆది పరాశక్తిని పొడమార్చి సౌడలమ్మ రూపమెత్తించి సవల చావల మంద మీద కావలించిన శంకర, ఆ సౌడలమ్మను పొడమార్చి నీ భార్య గర్భాన నల్ల ఓషములు దొంగ బలము అడిగట్టలేదా? కొడుకు వినాయకుడు కుమారస్వామి ఉండంగానే వరాన పుట్టిన కొడుకు ఉండంగా బిడ్డ నల్ల ఓషమ్మను నీ భార్యకి ఎట్లా ఓడి కట్టినవో అదే ప్రకారంగా నా గర్భాన పుట్టిన నాకు కొడుకు లేరు, నా గర్భాన పుట్టిన నాకు బిడ్డ లేరు, కొట్టుది కొట్టుది అంటాను నందికొండ పట్టములా. ఆడవాళ్ళు సత్య బందైన వత్తగాని నిందలేరు మయ్యలేరు అని అమ్మవారు ఏమనుకున్నది ఆ తల్లి ధర్మవతి దేవి. ఓ తల్లి శంకర, ఓ తల్లి పార్వతమ్మ, నీ ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరొచ్చిన గర్భాన ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డన్న బలమోడి కడితే నీ గుళ్ళల్లో నా ప్రాణం దక్కుతుంది. ఒకవేళ మీరు ఎవరు రాకపోతే, ఒకవేళ ఎవరు గిట్ల రాకపోతురా ఇదే పాడుపడ్డ గుళ్ళల్లో శివలింగానికి గుద్దుకొని
సచ్చుడే ఇక.
నా రక్త వయసు గోడలకు చాలంట రాస్తా తిరుసులున్న వెదదీసి లింగం కడమై హెత్తి వంట పెడతా, కడుపులున్న నా ముప్పై ముళ్ళ పేగు తీసి ఆ లింగానికి జంజిరాలు పెడతానన్నది. ఓ తల్లులారా, పాడుబడ్డకులను పాడు వచ్చింది సుందరకులు శుద్ధి పెట్టి గంధారకులను కాలుపు చేసి అమ్మవారు ధర్మావతి దేవి పరమాత్ముని ఎట్లా వేడుకుంటున్నది ఓ రామ రామ, ఎట్లా వేడుకుంటున్నది? శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర, శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర,
స్వామి అయ్యప్ప స్వామి.
కైలాస శిఖరాన నీవుంటివా, కైలాస శిఖరాన నీవుంటివా, ఇలయందు ఇలయందు మేముంటిమా. ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేము అఖిలేశ్వర. నిర్మల మహృదయ కోవెలలో, నిర్మల మహృదయ కోవెలలో నిరతాము కొలిసేము ఓ దేవరా. ఓ కరుణాకర మము కరుణించవా, కరుణాకర మము కరుణించవా, కరుణించి కావా మము బ్రోవరా. నిన్ను వీడి మేమింకా మనలేమురా, నిన్ను వీడి మేమింకా మనలేమురా, ఈ చల్లని పాదాల విడలేమురా. ఓ గంగాధర గౌరీశ్వర, గంగాధర గౌరీశ్వర, జగములానేలే జగదీశ్వర. శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర. అంత ఎత్తు బండపైన నాట్యమాడే తంగమయ్యా, అంత ఎత్తు బండలపైన నాట్యమాడే తంగమయ్యా, మా బేటికి మా బేటికి కదలి రావయ్యా ఓ దేవా, మా బేటికి కదలి రావయ్యా ఓ దేవరా. పందిరేఖ
ఒక్క కాదే.
బతకాలేనయ్యా ఓ ఈశ్వరా,
కందులేక బ్రతకాలేనయ్యా ఓ ఈశ్వర,
తండ్రి లేక బతకాలేనయ్యా ఓ ఈశ్వరా.
కందులేక బ్రతకాలేనయ్యా ఓ ఈశ్వర.
అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా.
అంతెత్తు కొండల పైన నాట్యమాడే సంగమయ్యా.
శివ శివ హర శంభో శంకర సంబ సదాశివ మహాదేవా.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
శివ శివ హర శంభో శంకర సంబ సదాశివ మహాదేవా.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
కైలాసవాస శ్రీ పరమేశ
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
హేనంది వాహన నాగవరణ నటవరణ నాగభూషణ.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
హేనంది వాహన నాగవరణ నటవరణ నాగభూషణ.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
గిరిజనమన పాప వినాశన గౌరీ రమణ ఏకలేశ్వర.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
త్రినేత్రధారి హే గంగాధర త్రిశూలధారి అలహరధారి.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
త్రిలోకనాథ పరమశివ చంద్రతీర్థ హిమగిరివాస.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
శివ శివ శంభో శంకర సంబ సదాశివ మహాదేవ.
శివ హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
ఏయ్!
ఏ
తల్లి కన్నీరు ఎక్కడ
తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
తల్లి కన్నీరు ఎక్కడ
తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
శంకరుడికి రామలేవందేరా, శంకరుడికి రామలేవందేరా.
ఆగో కన్న తల్లి సదాశోకము ఎండి కొండల్లో ఉన్న కైలాసపతి లోకాల శంకరుని మాల్యం అందుతున్నది. ఓ పెద్దలాలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళ కంఠుడు గైరి మృహుడు నీలకంఠుడు నిత్యాదినందుడు రోమ రోమాల గల్లవాడు రోహిత పూజలు గల్లవాడు ద్రక్షలు గల్లవాడు ద్రక్షలు గల్లవాడు జంగమాదేవర ఎవరిని కట్టిదాని ఏకాదృష్టి పెడతనా అని అరిచేతు లోపల అంజన వేస్తున్నాడు ఆ శంకరుండు. ఆ భూలోక నగరము లోపట బుద్ధిమంతుల పట్నం మూలగొట్టు రాజ్యం నడిగడ్డ దేశము. ఆగో నందికొండాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు నంది ధర్మరాజు. నంది ధర్మరాజు భార్య ధర్మాపతి దేవి. కొడుకులు బిడ్డలు లేకపోతే పాడుబడ్డ గుల్లల్ల పరమశివుని గుల్లల్ల పూజలు ఎత్తునని తెలుసుకున్నారు ఓ పెద్దలాలో.
దరిగరవసాన కొడుకులు పుట్టేది ఉన్నదా, బిడ్డలు పుట్టేది ఉన్నదని ఆనాడు శంకరుడు కన్న చూసిండయ్యా. ఆగో దరిగరవసాన ఒక్క కొడుకు అంతే సంతాన బలం లేదయ్యా, కమల పిల్లల సంతాన బలం ఉన్నది. ఆగో ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది, కొడుకులు పుట్టినాక లేని బాధలు వచ్చేది ఉన్నది. సీతమ్మ కష్టాలు, శ్రీదేవి బాధలు, ఎల్లమ్మల బాధలు వచ్చేది ఉన్నది. దానికి ఇష్టం ఉంటనో ఇచ్చి వత్తా, కాదు లేదంటే కైలాసం వెళ్ళి వత్తనా అని ముందుకు మూడు అడుగులేస్తున్నాడు ఆ శంకరుండు. ఒకవేళ నీ నిజ రూపంతోని బయలుపోతే ఏడు దశలు కన్న తల్లి ధర్మావతి దేవి దేవుడే దిగి వచ్చి నాకు సంతానబలం ఇత్తడా అని పరమకాలు పట్టుకొని కైలాసం దాకా వస్తారని తెలుసుకోని నరమహరణవతారం ఎత్తుదనా అని పిరిగడి యాపాకు పట్టిన దేవుడు దేవుడు పిరికడి యాపాకు పట్టిండు, పిరికడి బండారి పట్టిండు. బండారి బండారి అంటే భ్రమధీరని వాడు రారాజు మల్లయ్య. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు ఓగి దేవుడు మల్లు ఆకార బిడలవ కన్ను ఎండి కన్ను కుడి కన్నుడు రొత్త చత్రి కన్ను లోక మల్ల వెలుగులు జైనముల సవ్వారు దండివారు మల్లయ్య. అది రెండు లమ్మల కన్న కొడుకు విషవంతుడు మల్లయ్య. కారికాదులు గవ్వ కట్టి మెడకు నింబోలు పూసలేసిండు, పొట్టి గుళ్ళు పెట్టిండి, చెట్టులాగు తొడిగిండు, ముఖరాజులు కొల్ల మొక్కించి ఉడరాజులు కొల్ల ఓడిచ్చి కాశీ వైఖరి రావు తెచ్చి కందూరి వేసి తురుకొల్ల వెళ్ళాలకు తురుకొల్ల గురుకలు వేసి కొల్లాల గురుకలేసి ఆగో తురుకొల్లకు సున్నదులు వేసి బాయికి తురు బార బండి బండారి ఎత్తిన బాలుడా మల్లయ్య. నువ్వు ఎత్తిన బండారి కొడుక నాకు వని ఎత్తునై దొక్కేది బండారి మొక్కేది బండారి ఆత పూత పిసాబి ఎదిన మేలగల్ల బండారి మద్దల్ల బండారా అని లోకాల శంకరుడు ఏ పిరికడి అపాకు దేవుడు వైతేరు, ఏ పిరికడి అపాకు దేవుడు వైతేనా, ఏ పిరికడి బండారి దేవుడు వైతేనా, ఏ యంత్రాల గల్లబడే రామ రామో, ఏ మంత్రాల గల్లబడే రామ రామ, ఏ పుత్తడి శర్మము రామ రామ, ఇయ్య పూజ గురుగల పేరు రామ రామ, ఏ సకల దీర్ఘ పిల్ల రామ రామో, ఏ సర్వజ్ఞుడు ముకుడే రామ రామ, ఏ పిరికడి అపాకు దేవుడు వైతేరు, ఇయ్య పిరికడి బండారు దేవుడు వైతేనా, ఏ మంతులు మంతులు మంతులే మంతులు మహిళ భక్తులు మంతులే మంతున్నా ఓ మాది పరశక్తి, ఏ మంతులు మంతులు మంతులే మంతులు మహిళ భక్తులు మంతులే మంతున్నా ఏ ఉత్తరను ఊరి దక్షిణ తంతి హెరు కురుబల తుమి హెరు బాటల బండి ఆకాశాన్ని హెరు కట్ట జిల్లేడి అట్ట జిల్లేడి ఎరుగు గల్ల జిల్లాలు కొట్టు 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 హెరు మాట్లాడతాడు అంతడు విచారమంతుడై. ఏ గొర్రెలు వండారి కోట అయిపోయాడు చేరు పుట్టు పుట్టు ఇటువంటి ఎట్టి వాళ్ళు ఎట్టవయ్య ఇరుపసగ ఎండుపయ్య ఎట్టి దొర ఊడి సగ మందుపయ్య పైడి దొర రిక్కల సూరంలో దగ్గర దగ్గర ఏ రిక్కల సూరంలో ఏరకు మహారాజు రాజకుమారాజా రాజకుమారాజు ఏరకు మహారాజా శంకరుడు ఆగో పుట్టు పుట్టు అంటే తొంభై ఏళ్ళ పెదనే అవతారం కడుతున్నాడు ఆ శంకరుడు. పర్వతాల కొండల్లో ఉన్న నందిని విరిసిండు. రారా నా కొడుక నందన్న లోక విరిసి భూలోక నగరం బయలుదేరి పోదమా అని నంది మీద కొలువు తీరి భూలోక నగరం బయలుదేరిపోతున్నాడు ఆ శంకరుడు. ఎట్లా బయలుదేరిపోతున్నాడు? ఏ దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవా ఏ దేవదేవుడు రామ రామ ఆ దేవా రామ రామ. దేవుడు నంది వీరా దేవుడే రామ రామ దేవుడన్నా కొలువాయే రామ రామ. ఏ అయ్యో తెల్లారి రామ రామ రామ. ఏ అల్లల్లల్లల్లా ఏ ఏ అల్లల్లల్లల్లా ఏ ఆ దేవుడెల్లేరు ఏ ఆ వీరుడెల్లేరా దేవుడు కడగడగాతలు పెట్టే ఏ కడహి బొమ్మలు లేపే ఈ దేవుడెత్తతో వల్ల ఒరే దేశమంతా ఎలుగులో అయ్యో ఇక్కడికి దగ్గేరా దేవుడు ఏడికల్లా వన్నాడు. దేవుడు గుళ్ళ ముందర ఉంచినాడు రామ రామ. దేవుడు గుళ్ళ ముందర ఉంచినాడు. అయ్యో కడగాల గంటలాట రామ రామ. అయ్యో ఏ బిడ్డరాయ బిడ్డో బిడ్డ, ఏ బిడ్డరాయ బిడ్డో బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే బిడ్డ, బిడ్డ ఏమి బాధ వచ్చే బిడ్డ, నా బిడ్డ ఎందుకొరకు ఈ గుల్లల్ల పూజలు ఉన్నావు, ఏ బాధ నీకచ్చింది, ఏ కష్టం నీకచ్చింది, నీ కష్ట నిష్ఠూర్యాలు నా తోడి చెప్పే నాకన్న వీడియో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కన్న తల్లి చూసినవా ధర్మవతి దేవి ఎప్పుడు గుడిలో రామ రామ అని రామ పూజలు ఎత్తుందో ఆగో శివ శివాని శివ పైన ఎత్తున్నది ఆ తల్లి ధర్మావతి దేవి.
హర హర మహాదేవ శంభో శంకర.
బ్రహ్మ మంత్రము, అష్టాక్షర మంత్రము, విష్ణు మంత్రము, షడాక్షర మంత్రము, శివుని మంత్రమే పంచాక్షర మంత్రము. ఓం నమ శివాయ పూజలు చేయంగా గణ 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 గంటల నాదము గుబ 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 శంకుల నాదము ఆ తల్లి శవనందర పడుతున్నది. అగచూడుంది అమరాల అప్పటికైనా ఇప్పటికైనా ఇంటి ముందడికి ఎవరన్నా భిక్షగాడత్తే ఎవరన్నా భిక్షగాడత్తే ఉంటేనేమో పెట్టాలి, లేకపోతే ఉన్నోళ్ళ ఇల్లు చూపెడుతుంది కూడా పుణ్యమే నాట. పెట్టకున్న మంచిది కానీ పెట్టడంలో ఇల్లు చూపెడితే కూడా పుణ్యమే అన్నారయ్యా.
పుణ్యమే.
మరి కొందరు బంగారు తల్లులు ఉంటారే, ఇంటి పక్కోళ్ళ ఇంటికి ఎవరన్నా భిక్షగాడచ్చి ఎక్కడ అడుగుతాడంటే ఇక్కడ నుండి చూస్తారు.
నడవే.
వాడు అడుక్కుంటా అడుక్కుంటా మా ఇంటికి ఎప్పుడు వస్తాడా అని రెండు తలుపులు దగ్గర పెడతారు, తలుపు సందులలోకి వెళ్ళి చూస్తారు. ఆడు పెయింటా పోలేదా, పెయింటా పోలేదా, పోతేనేమో తిత్త, పోతే గిట్టనే చించుతా. వాడు మొత్తుకున్న మొత్తుకొని ఏం మొత్తుకున్నా ఒకటో రెండో మూడో దాకా మొత్తు, ఇక రెండో దగ్గర మొత్తుకుంటాడు అట.
రెండు రెండు లాస్ట్ రెండింటికి కథ.
వాడు సందర ఆడెళ్ళిపోతాడు. అది పద్ధతి కాదు, అది మర్యాద కాదు. ఉంటేనేమో పెట్టాలి, లేకపోతే ఉన్నోళ్ళ ఇల్లు చూపెడితే అది కూడా పుణ్యమే అన్నారు.
పుణ్యం పుణ్యమే.
ధర్మావతి దేవి ఎవరుకున్నది దానం వేయాలి, ధర్మం వేయాలి. ఆడవాళ్లకు పుణ్యము కొద్దేమో మంచి పురుషుడు అన్నారు, దానం కొద్దే పిల్లగాళ్ళు మంచి పుడతారు. అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారా ఆట. ఏ జన్మలో ఏ పాపము చేసుకున్నారో ఈ జన్మలో నాకు పుత్ర సంతానం లేదు, పుత్రిక సంతానం లేదా. ఆవ నాయంట ఏడుగురు దాసల్ల దొరకచ్చిన వీళ్ళు సామాన్యులు కాదు.
అబ్బో
దాసి బిడ్డలు పిలిచి నిన్ను దానం చేసి రమ్మంటున్నా అని. అమ్మా దాసి, ఆ గుడి ముందుకు ఎవరో జంగమయ్య వచ్చినట్టున్నాడు, వరాలు ముచ్చాలు పట్టుకొని పోయి నువ్వు దానం చేసి రాబో బిడ్డ నువ్వే.
ఓ ఓ ఏందమ్మా దొరసాని? ఎవరు? నేనా?
ఆ
ఏ నేను పోతా. అల్కదా కోడొచ్చింది అనుకో, తన్ని పడేసి బుద్ధి అయినత్త తప్పన వాడే ఆయవన్నుడు అనుకో, వాడి మీద నేను కింద, వాడి మీద నేను కింద, వాడి మీద నేను కింద.
ఆ
మరి నువ్వెప్పుడైతే ఓ మీద
తెల్లారంగా రెండు గంటలకు ఐదాం అనుకుంటాను. రెండో దాకా ఎవరు ఉంటారు? పన్నెండింటికి పాస్ అవుతారు.
ఏ ఏదైనా పన్నెండింటి వరకే పాస్ ఆపేయాలని ముఖాలు బతుకుతూ బయట పడుతుంది
తెలవాలి,
తెలియాలే కథ అవతల వాడన్నా అసలే తప్పదా
అంతే. తప్పదు బిడ్డ, తవడించిన కాను
తప్పది.
అసలే ఆ సంఘం ఉంది.
తగ్గని కల రాకపోతే
రాకపోతే నానబెట్టి అయినా కథ అయిపోయేదాకా అందరం
ఆ పోయి దానం చేసి రాపో బిడ్డ.
ఆ సంఘం ఉంది. ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో అడుగుదామా అని అవో ఏడుగురు దాసోళ్ళు అవో సంగమయ్య వేడికి ఉరికి వస్తున్నారు.
ఓ పలక పదే ఇరవై
సంగమయ్యను చూసి ఏ జంగవాడా ఏమిరా జంగవాడ జంగవాడా జంగవాడా ఏ ఏమిరా జంగవాడ జంగవాడా జంగవాడా. అరే రాజాలు తిరిగేది జంగవాడా. ఏ అరే భూములు తిరిగేది జంగవాడా జంగవాడా. అరే భూములు జంగవాడా జంగవాడా జంగవాడా. అరే దేశాలు తిరిగేది జంగవాడా జంగవాడా. జంగం కులం, రంకుల కులం, ఒగ్గు కులం, కోతి కులం, బయళ్ళ కులం, పరాయి కులం, గౌళ్ళ కులం, గడప కులం, తెలుగు కులం, పూజ కులం అన్నారు. ఇది ఊరు అనుకున్నావా, పల్లె అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా, ఇల్లు అనుకున్నావా? నీ గంట వలిగిపోను, నీ గంట కిందేవు పన్నా ఏ పేరు నీ సాంపిడి వలిగే పోవాలి. నీ గంట కొనుపు కాడికి కూసిపోను, నీ గంట పుచ్చుగాక కొనుపు కాడికి కొనుపు కాడికి పండి కాడికి
ఏది పుచ్చిపోతుంది?
బిడ్డ ఇంతకు మీరు ఎవరమ్మా?
మేము కనబడతలేము. లేడీస్
ఏంది?
లో లేడీస్ రా.
ఓహో, నువ్వు లేడీస్ వాళ్ళు ఆడీస్ వాళ్ళని అంటలేరు. ఇంతకు మీరు ఎవరు అని అడుగుతాన్నా.
మమ్మల్ని ఆడవాళ్ళు అంటారా?
ఓహో, ఎక్కడ వాపుతావు?
ఏం బాపుతారు?
కాదమ్మా, ఆడవాపలు అంటే
ఆడవాపు దొరసాని కింది దొరసాలరా.
దొరసాని కింద దొరసానివా?
అవునా?
ఈశ్వరరావు కింద ఈశ్వరరావు కింద ఉండంగా చూసినా కానీ దొరసాని కింద దొరసాని ఉంటదా?
అంటే దొరసాని దొడ్డి పోతుంది, లోట పట్టుకుని పోతే మరి.
ఏ ఇప్పుడు లాటరీ కట్టుకున్నారు, ఎవరు లాటపోతారు. దొరసాని కింద దొరసాలంటే ఇంకా తెలుస్తలేదు వీడికి. పిసి దూరంలే దాసి కన్యలవురా.
ఓహో, మీ దాసోళ్ళ దాసి కన్యలా? అయితే అయితే నువ్వు బుచ్చబెట్టడానికి వచ్చినావు.
నువ్వు దిక్కనే ఊపన్నా కానీ అడుగు లూపుకోవాలి.
ఎవరు?
నువ్వు నీకు అవసరమా?
అయితే గీ నాతిరి వచ్చినావు.
మేము ఇక్కడ పూజ చేస్తున్నాం, నీకు అవసరమా ఇది? ఇది నీకు అవసరమా? నువ్వు ఎక్కడ ఊపుకోవాలి? నేను ఊపుకునేది నడువు లూపుకోవాలి.
నడి నడిళ్ళే అరవల్ల గుడి.
హనుమాన్ల గుడి కాడ ఊపుకుంటే ఎవరన్నా పెట్టబుద్ధి అయితే పెడతారు. మేమే పూజల మీద ఉన్నాము, మా కట్ట వచ్చి మేము చేస్తా అంటే నువ్వు ఇక్కడ ఊపుతాను.
అయితే బిడ్డ,
ఏ ఎక్కువ మాట్లాడినామనుకో గిరగిర గిరగిర నింపుకొని నా చింగుల కింద కప్పుకుంటే నువ్వు ఉడకపో కావాలి.
అయితే గిర గిర గిరే నింపుకొని సింగల కింద కప్పుకుంటే ఉడకపోస్తావన్నా.
ఇల్లులో సత్తావు.
నేను ఊకుంటానా?
ఏం చేస్తావు?
ఏ నిందాల కూలర్ పెట్టనా?
అయ్యో నీ కరెంట్ ఎక్కడ తాత?
ఓ భూములకెళ్ళి ఎత్తుపాటి.
ఎక్కువ మాట్లాడినామనుకో నా కొత్త సింగులతో కొడితే నీ ముందు మీతి మిసాలంటే రాలిపోవాలి.
అయితే కొత్త సింగులతో కొడితే మూతి మిసాలన్నీ రాలిపోవన్నా. ఎత్తైతే గట్లా కటింగ్ కటింగ్ గడ్డం చేసుకుంటే నూట యాభై రూపాయలు. నువ్వు మీ సింగులతో కొడితే మిసాలు రాలితే అన్నావు కదా, రేపు పొద్దుగాల ఈ ఊరు మొగోళ్ళందరికీ లైన్ కట్టిస్తా.
ఎందుకు
కొట్టుతుంది ఇక.
నూట యాభై రూపాయలు వస్తాను.
అవు తప్పుతాను.
నూట యాభై రూపాయలు తప్పని అంటే ఈ కొట్టుడు తప్పదట.
అవు
ఓ ఎంతమంది కానీ కొట్టాలి నీకైతే కొడతాను.
అయితే మీరు దాసోళ్ళు, అయితే నువ్వు దానం పట్టుకొని వచ్చిన నీ చేతి దానం నాకు పెడతావా బిడ్డ?
అవు
నీ దానం పట్టేటోని కాదు, నీ కాళ్ళకు మట్టెళ్ళవు, మెడలోపల పుస్తెళ్ళవు,
ఎందుకు కాళ్ళకు మట్టెలు మెడల పుచ్చెళ్ళు వారా
పుస్తెళ్ళవు పుస్తెళ్ళవు.
పుస్తలేరా మెడల పుస్తలు అయితే మరి పట్టవా?
అవు నేను వస్తా.
ఇల్లేలే దొరసాని రా అన్న, ఇల్లేలే దొరసాని వచ్చి సోడు పెట్టే కాడ అరసోడు పెట్టిన ముద్దు ఏం లేదా నిలబెట్టిన ముద్దు.
అవు ముద్దే
ఆ ఏడుగురు దాసలు ఏమనుకున్నారు? ఎల్లికేమి తీట ఏకిత్తి కొనుక్కోను, మల్లికేమి తీట మొత్తం ఎత్తి కింద వండ, మాకేమి తీట ఈ జంగమానికి బుచ్చవడన చేసురు. ఆ దొరసాని వేటికి వెళ్ళిపోయి ఉన్న ముచ్చట దొరసానితోనే చెప్తావా అని. వాడు నా చూస్తలేడు, నాది మెత్తలేడు, నన్ను కాదని నేను ఎప్పుడు ఆయనకు చూపెట్టినావా? కాదు, ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. నన్ను కాదని నీ చేతి బుచ్చవానికి ఎప్పుడు పెట్టినావు, ఎప్పుడు చూపెట్టినావు? నన్ను దేపుతలేడు.
అంతేనా?
కాళ్ళకు మట్టెలు లేవట, చేతికి గాజులు లేవట.
కన్న తల్లి ధర్మవతి దేవ ఏమనుకున్నారయ్యా? జంగమయ్య వేడికి రావో దేవుడా,
వేడికి రావో దేవుడా,
బిడ్డ
జంగమయ్య వేడికి రావో దేవుడా.
వేడికి రావో దేవుడా,
అయ్యో తల్లి ధర్మవాది ధర్మవాది,
అయ్యో తల్లి ధర్మపాతి ధర్మపాతి,
జంగమయ్య వేడిగా చేవో దేవుడా,
ఆ గంగవయ్య వేడిగా చేవో దేవుడా,
జంగమయ్య జంగమయ్య
నా అయ్యరావు దంగవయ్యా దంగవయ్యా,
నా అయ్యరావు జంగమయ్య జంగమయ్య,
బిడ్డ
నా అయ్యరావు దంగవయ్యా దంగవయ్యా,
తండ్రి నా చేతి దానమయ్యా జంగమయ్య,
అయ్యో నా చేతి దానవయ్యా దంగవయ్యా,
అయ్యా నువ్వు అన్న వట్టలేవా జంగమయ్య,
అయ్యో నువ్వన్న పట్టలేవా దంగవయ్యా,
తండ్రి నువ్వు అన్న వట్టలేవా జంగమయ్య,
అయ్యో నువ్వన్న పట్టలేవా దంగవయ్యా,
అయ్య అయ్యర బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యర బిడ్డారో నాదై బిడ్డారో,
ఇయ మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
నేను మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
ఇయ నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చినా,
ఇక నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చినా,
ఇయ బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డో,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ నా బిడ్డ ధర్మపాది ధర్మపాది,
అయ్యో నా బిడ్డ ధర్మపాతి ధర్మపాతి,
నా బిడ్డ ధర్మపతి దేవి పాడుబట్ట గుళ్ళల్ల పడి పడి పూజలు ఎత్తున్నవే నా బిడ్డ. నీ భర్త నిన్ను ఏమన్నన్నాడు? అత్త కొడితే వచ్చినవ, మావ తిడితే వచ్చినవ నా బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే నా బిడ్డ?
నీకు ఏమి కష్టాలు వచ్చే నా బిడ్డ,
బిడ్డ నా తోడి చెప్పలేవా కన్న బిడ్డ?
నువ్వు నాతో చెప్పలేవా కన్న బిడ్డ,
జంగమయ్యా
ఇక భాగవతం మొదలైంది. ఇక
జంగమయ్యా
నా అయ్యరావు దంగవయ్యా దంగవయ్యా,
నా రావు సంగమయ్యా సంగమయ్యా.
నా అయ్యరావు దంగవయ్యా దంగవయ్యా.
తండ్రి మా యొక్క రాజ్యం అంటే సంగమయ్యా,
అయ్యో మా యొక్క రాజ్యం అంటే దంగవయ్యా.
మాది నందికొండ పట్టమయ్యా సంగమయ్యా.
మాది నందికొండ పట్టమయ్యా దంగవయ్యా.
నందికొండ పట్నం. తండ్రి ఆ బట్ట వేరేవాడు సంగమయ్యా.
అయ్యో మా భర్త వేలవాడు దంగవయ్యా.
అయ్యో నా భర్త ఉన్నాడయ్యా సంగమయ్యా.
అయ్యో నా భర్త ఉన్నాడయ్యా దంగవయ్యా.
అయ్యో నంది ధర్మరాజు సంగమయ్యా.
అయ్యో నంది ధర్మరాజు దంగవయ్యా.
నేను అతనొక్క భార్య అనే సంగమయ్యా.
నేను అతనొక్క భార్య అనే దంగవయ్యా.
నేను ధర్మవాదినున్ననయ్యా సంగమయ్యా.
నేను ధర్మబాధినున్నానయ్యా దంగవయ్యా.
తండ్రి నా యొక్క గడపలో నా సంగమయ్యా.
అయ్యో నా యొక్క గడుపులో నా దంగవయ్యా.
నాకు కొడుకుల సంతానం అన్నా లేపాయనా,
నాకు కొడుకుల సంతానం అన్నా లేపాయనా.
నాకు బిడ్డల సంతానం అన్నా లేపాయనా,
నాకు బిడ్డల సంతానం అన్నా లేపాయనా.
నాకు కొడుకులు కావాలనాని సంగమయ్యా,
నాకు కొడుకులు కావాలనాని దంగవయ్యా.
నాకు బిడ్డలు కావాలనాని సంగమయ్యా.
నాకు బిడ్డలు కావాలనాని దంగవయ్యా.
ఈ పాడబడ్డ గుళ్ళలో నా సంగమయ్యా,
ఈ పాడుబడ్డ గుళ్ళలో నా దంగవయ్యా.
నేను పరిపాడు పూజలయ్యా సంగమయ్యా.
నేను పడిపాడి పూజలయ్యా దంగవయ్యా.
నేను పూజ ఎత్త ఉన్నా సంగమయ్యా.
నేను పూజలు చేస్తా ఉన్నా దంగవయ్యా.
తండ్రి నా పూజ వచ్చినావా సంగమయ్యా.
నువ్వు నా పూజ పెట్టినావా దంగవయ్యా.
అయ్యా నా వేడికి వచ్చినావా సంగమయ్యా.
నువ్వు నా వేడికి వచ్చినావా దంగవయ్యా.
తండ్రి నా యొక్క కడుపులో నా సంగమయ్యా.
అయ్యో నా యొక్క గడుపులో నా దంగవయ్యా.
నాకు కొడుకుల బలమయ్యా సంగమయ్యా.
అయ్యో కొడుకుల బలమయ్యా దంగవయ్యా.
నాకు బిడ్డల బలమయ్యా సంగమయ్యా.
నాకు బిడ్డల బలమయ్యా దంగవయ్యా.
నాకు బలవాడి కట్టరావే సంగమయ్యా.
నాకు బలవాడి కట్టరాలే దంగవయ్యా.
నాకు బలవాడి కట్టరావే సంగమయ్యా.
నాకు బలవాడి కట్టరాలే దంగవయ్యా.